దళిత జర్నలిస్టుపై దళిత ఎమ్మెల్యే అనుచరుల దాడి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, we want justice. మళ్ళీ అంటారు ఇక స్లోగన్ స్టార్ట్ అయినాయి. ఇక చూడుర్రి, నా జర్నలిస్టు సోదరుల మీద చెయ్యి పెట్టడానికి ఎన్ని గుండెలు రా మీకు. నేను చెప్తున్నా జర్నలిస్టు సోదరులందరికీ చెప్తున్నా, ఎవడెవడైతే కొడతాడో వాని బాక్సులు బద్దలయ్యేటట్టు అన్నుర్రి. వాడు భూమి మీద ఏమైతే కానీ పోయి న్యాయస్థానాలలో కూకుందాం, కానీ మన ఒంటి మీద దెబ్బ పడితే వాని మూతి పళ్ళు రాలే, వాని మొత్తం సర్వనాశనం చేయండి. వాడు ఎవడైతే దంతడో వాని తరతరాలు చేయర్రి, లేకపోతే ఇనరి నా కొడుకులు. రాజ్యాంగం ఉంది కదా, కేసులు పెట్టుకుంటారు కదా, పెట్టుకోర్రి. ఈ వ్యక్తిగత దాడులు దేనికోసమే? ఏమన్నా ఆయపాటునై చచ్చిపోతుంది, వాళ్ళ భార్య పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకి ఎవడా దిక్కు? ఓ కుటుంబంలో వ్యక్తిని కోల్పోయినా నీకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. మదమెక్కి మదపు టేనుగుల లెక్క ఎగురుతున్నారు. ఏమన్నా రేవంత్ అన్న గిదానా నీ పాలన? ఏమయ్యా వివేక, నీ పేపర్కి ఎట్లాగూ కంటి వెలుగు పరీక్ష కావాలి, నాకు అర్థమైంది. ఇప్పుడు నీకేమైంది? నీకు ఎట్లాగాడ ఏంది పార్క్ అయితే వెనకనో ఆడ 3 ఎకరాలు ఎకరం భూమి ఇస్తా అన్నా మంత్రి పదవి రాలే. గీ దాడులేంది? నువ్వు ఒక జర్నలిస్ట్, ఒక సామ్రాజ్యాన్ని పెట్టినావు, ఓ ఛానల్ నడుపుతున్నావు, గిదేంది? ఇదేందన్నా వివేకన్నా? గిదాని నీతి కాకా కాకా కాకా. అప్పుడు అంతమంది మీ నాయన చరిత్ర ఏంది? మీరు చేస్తున్న గీ బట్టెబాజు పనులేందే? వివేకన్నా నీకు ఎంత మంచి పేరు ఉండే, ఏంది ఇది? ఏంది ఇది? కరెక్టేనా? నువ్వు ఒక సంస్థను నడుపుతున్నావు కదా, కరెక్టా ఇది? ఏ పత్రిక అయితే ఏంది ఇది? ఇది ఎంతవరకు కరెక్టు వివేకన్నా? ఓ వివేకన్నా, వినబడుతున్నా అదే వైఆర్టీవీ రంజిత్ నేను. ఇది ఎంతవరకు కరెక్టే? నేను చెప్తున్నా కదా, జర్నలిస్టు సోదరులు అందరూ చెప్తున్నా, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టుర్రి, మన రాజ్యాంగాన్ని అమలు చేయరు. ఎవ్వడు కొడితే వాని తాత ముత్తాతను గుంజుకొచ్చిన సౌదీ చట్టాలు ఉంటాయి చూడు, మీ చేతిలోకి తీసుకోరు. ఎవని ఇష్టం వచ్చినట్టు వాడు కొడతాడు. ఒక్క ఇక వీటి మీద కేసులు ఉండవు, చెమ్మ చెక్క అరిడేసి ముగ్గానే ఆడుకోర్రు. ఇక గిసొంటి వాటి మీద కేసులు ఉండవు, వాని మీద ఎఫ్ఐఆర్లు ఉండవు. ఈ తన్నినోళ్ళ మీద, జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగింది, ఏమైనా కేసులు అయినాయా? ఆ శిల్క ప్రవీణ్ మీద ఆయనదైందా? ఏమైనా చేసిర్రా? చర్యలు తీసుకున్నారా? ఇల్లే. గిసొంటి వాటికి మాత్రం రారు. మళ్ళీ నువ్వు మొగాడు అయితే ఒకటి గెలిచి చూపెట్టు, మొగాడో కాదో వస్తే తెలుస్తుంది తెలంగాణ బిడ్డలందరికీ ఎవడు గెలుస్తాడో ఎవడో ఏకతో. నువ్వు చేయాల్సిందేంది? ఇగో గిసొంటి జరగను, జర్నలిస్టుల మీద దాడులు జరుగుతాయి. ఇది సిగ్గుపోయే ప్రజాస్వామ్యమే అన్నారు దీన్ని. తెలంగాణలో నిజంగా అసలు ఎందుకు పుట్టినరా అని బాధ అనిపించే పరిస్థితులు ఇవి. జర్నలిస్టులను కొడతారు, చిచ్చి చిచ్చి చిచ్చి. ఎంత ఆడంగి విడుదల అయితే చేస్తారు. మీకు అంతగానం ఏదన్నా జరిగితే, ఏదన్నా ఉంటే మీరు ఏం చేయాలి? పూర్తి స్థాయిలో కేసులు పెట్టుకోర్రి, ఎవరు వద్దంటారు? న్యాయస్థానాలు ఉన్నాయి. చిచ్చి చిచ్చి చిచ్చి.
వసుదేవుడు కూడా గాడిదకాలు పట్టుకున్న రోజులున్నాయి, గుర్తున్నది కదా. రేపు పొద్దుగాల భవిష్యత్తులో మీ మీద దాడి చేసిన వాళ్ళు అందరి మీద తిరిగి మీరు స్టార్ట్ చేయాలి, లేకపోతే గీ కుదరదు. ఏంది జర్నలిస్ట్ రంజిత్ గిట్లా చెప్తున్నాడు అంటే అవును మరి మాకు రక్షణ లేదు, మాకు రివాల్వర్ ఏరి. నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఏం డిమాండ్ చేస్తున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో మాకు కూడా లైసెన్స్ గన్నులు కావాలి, ఇస్తారా మరి? అడుగుతున్నాం, తెలంగాణ ప్రాంత బిడ్డగా తెలంగాణ వాసిగా అడుగుతున్నా, అందరి జర్నలిస్టులకి ఇవ్వాలి. నేను చెప్తున్నా, నిన్ననో మొన్ననో మా నాయన అన్నాడు, ఇట్లా దాడులు జరుగుతున్నాయి కదరా, ఏం చేస్తారా మీరు అంతా అని అన్నాడు. మనకు ఒకటి ఉంటుంది రా, రాజ్యాంగం అనేది ఉంటుంది, తర్వాత ఇంకో రాజ్యాంగం ఉంటుంది, అది అమలు చేయరు, మీ రాజ్యాంగాన్ని అమలు చేయరు, అప్పుడు చూడుర్రి వేట మీరు మొదలు పెట్టుర్రు అని చెప్పిండు. అట్లుంటుంది, చెప్తున్నా కదా. ఈ దాడులు దేనికన్నా జర్నలిస్ట్ రాస్తే దాడులు చేస్తారా? గతంలో కూడా మా ఇప్పుడు తీన్మార్ మల్లి కానీ రఘు కానీ లేకపోతే మా దోస్తులు అప్పట్లో కూడా అదే, ఇప్పుడు అదే సంస్కృతి. థూ, మళ్ళీ అదే ప్రభుత్వానికి మా వాళ్ళు కూడా ఉన్న చెప్పరాదు రీ మీ సీఎం సాబ్కు ఇది కరెక్ట్ కాదని. ఇప్పుడు ఏమన్నా దాడి చేసిర్రు, అయిపోయింది. మీ మా నాన్న మీరు బీర్ బాటీలకో ఓ నాకు తెలిసి ఓ బిర్యానీ పొట్లానికో పైసలకో ఆశపడి చేసిర్రు, గాయాల పైన. వాళ్ళ భార్య పిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళ అయ్యవ పరిస్థితి ఏంది? 9 నెలలు గర్భంలో మోసిన తల్లి పరిస్థితి ఏంది? ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో ఏం కథనో నాకైతే ఇప్పటి వరకు తెలుస్తలేదు. కానీ తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే జర్నలిస్టులు కానీ ఏ వ్యక్తి మీద దాడులు కరెక్ట్ కాదు, ఇది ప్రజాస్వామ్యం అని నిరూపించడానికి లేదు పూర్తి స్థాయిలో. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ప్రధానంగా కూడా ఇలాంటివి కరెక్ట్ కాదు అనేది తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఏది జరిగినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిదే బాధ్యత. నేను ఒకటే మాట చెప్తున్నాను, మీకోసం మీలో మీతో పాటుగా YRTV మీకు అండగా ఉంటుంది. దాంతోపాటు మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే ప్రజా వెలుగు దినపత్రిక.